అరకు అరకు వెళ్ళినోళ్ళు కంపల్సరీగా బొర్రా గృహలు కూడా వెళ్ళాలండి. చాలా బాగుంటుంది. ఆ గృహలు చాలా అందంగా ఉంటాయండి. అంత పెద్ద కొండని తొలిసి చక్కగా గృహలుగా చేసి, వర్షం వస్తే ఇప్పుడు ఫుల్ వర్షాలు కదండి, మొత్తం తడిసిపోయి చినుకులు కొండ మొత్తం కారుతుందండి. ఎక్కడ చూసినా కూడా వర్షపు చినుకులే. అయినా సరే లోపలికి జనం అందరూ అసలు ఎలా దిగారంటే అలా దిగారండి. పిల్లలు అరుపులండి, మనం అరిస్తే డబుల్ వినిపిస్తుందండి. అందుకని పిల్లలు అరిసిన వాళ్ళు అరిసినట్టే ఉన్నారండి. నచ్చితే ఒక్క లైక్ చేయండి, నచ్చుతుందండి. అసలు బొర్రా గృహలు చాలా బాగుంటాయి, ఒక్కసారి వెళ్ళండి. వీకెండ్స్ ఫ్యామిలీని తీసుకొని పిల్లల్ని తీసుకొని వెళ్తే ఫుల్ పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేస్తారండి. చాలా బాగుంటుంది. లోపల లైట్లు ఉండవు, చీకటి. అదిగోండి వర్షపు చినుకులు మొత్తం కురుస్తుందండి. బాగుందండి. మా పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేశారండి. ఫుల్ జనమండి. ఆదివారం ఏమో ఫుల్ ఉన్నారండి. బాగుంది, చాలా బాగున్నాయి గృహలు. లోపలికి సన్నగా ఉంటుందండి దారి. ఇంకా మేము చిన్నపిల్లలతోని లోపల దాకా దిగలేకపోయాం, చాలా వరకు వెళ్ళాము. ఇంకా అక్కడి నుంచి ఇరుగ్గా ఉంది, ఇంకా పిల్లలతో రిస్క్ అవుతుందేమో, జనం బాగున్నారని చెప్పేసి వెనక్కి వచ్చేసామండి. బాగున్నాయి లోపల, చాలా బాగుందండి. జనం ఫుల్ అండి, బాగున్నారు ఆదివారం. లోయలు చాలా బాగుంటాయండి. ఎటు చూసినా కూడా ప్రకృతి అందాలండి. చూసినంత లెక్క కొండలేనండి. అరకు చాలా బాగుంటుందండి. ఒక నైట్ ఉండేటట్టు వెళ్ళాలి, చాలా బాగుంటుందండి. ఎండకి చెట్టు పైకి వచ్చేసి పాము చెట్టు పైన పడుకుందండి. పిల్లలు వాళ్ళు గొడవ చూసి. అడవి కదండి, పాములు తేళ్ళు కప్పలు అన్నీ ఉంటాయండి. చాలా బాగుందండి బొర్రా గృహలు. అరకు వెళ్తే కంపల్సరిగా చూడండి. Thank you. నచ్చితే ఒక లైక్ చేయండి.
చూసినంత లెక్క కొండలేనండి. కోతులు కాళ్ళల్లోనే ఉంటాయండి. అయినా సరే పిల్లల్ని కానీ ఎవరిని ఏం చేయవండి. లగేజ్ ఏం తీసుకెళ్ళకూడదు లోపలికి, ముందే చెప్తారు అక్కడ కోతులు ఉంటాయని. మనల్ని ఏం చేయవండి, మన దగ్గర నడుస్తాయి, అవి వెళ్తూ ఉంటాయి. పిల్లలు కానీ ఎవరు భయపడాల్సిందే ఉండదండి. చాలా బాగుంటాయండి.